ప్రజలకు మా ట్రాఫిక్ పోలీస్ శాఖ వారు మీ అందరికీ అవేర్నెస్ ప్రోగ్రాము రోడ్ సేఫ్టీ ఏమంటే, బండి నడిపేటప్పుడు ఖచ్చితంగా టూ వీలర్ రైడర్స్ హెల్మెట్ పెట్టుకోండి. హెల్మెట్ పెట్టుకుంటే కింద పడితే కూడా తలకు దెబ్బ తగలదు. తర్వాత ఏమైనా స్పీడ్ బ్రేకర్లు కానీ, తర్వాత రావులు కానీ, కుక్కలు కానీ అడ్డం వస్తే కూడా కింద పడితే కూడా మన హెల్మెట్ తలకు దెబ్బ తగలకుండా కాపాడుతుంది. అలాగే ముఖ్యంగా మా జిల్లా ఎస్పీ సార్ గారు, సునీల్ శెట్టి సార్ గారు, మా ఎస్పీ సార్ ఫోటోలు ఉన్నారు. తర్వాత మా అడిషనల్ మేడము, మేము ఆర్మర్ మేడము, మా డిఐజీ సార్ కోయిల్ సార్ గారు, పబ్లిక్ టూ వీలర్ రైడర్స్ ఎక్కువ ప్రతిరోజు రాష్ట్రంలో పదహైదు నుంచి ఇరవై మంది చనిపోతున్నారు. ఎవరు టూ వీలర్ కంట్రోల్ మీద చనిపోతున్నారు. కాబట్టి ఎందుకు చనిపోతున్నారు? వాళ్ళు హెల్మెట్ పెట్టుకోకుండా యాక్సిడెంట్ చనిపోతున్నారు, అవునా కదా? కాబట్టి దయచేసి బండి నడిపే వ్యక్తి వెనకాల కూర్చునే వ్యక్తి కూడా హెల్మెట్ పెట్టుకోండి. హెల్మెట్ పెట్టుకుంటే ఖచ్చితంగా మనము ఆఫీస్ నుంచి తిరిగి ఇంటికి వెళ్తాము, వ్యాపారం నుంచి తిరిగి ఇంటికి వెళ్తాం, అవునా కదా? లేదు నేను హెల్మెట్ లేకుండా యాక్సిడెంట్ అయి పడిపోతే తల దెబ్బ తగిలింది అనుకోండి, వాంతి చేసుకుంటే డ్రైవింగ్ ఛార్జ్ పోయినట్టే. తర్వాత హాస్పిటల్లో ఒక రోజుకి ఏడు ఏడు వేల నుంచి ఎనిమిది వేల వరకు ఏమి మనము ఐసీయూలో బెడ్ బెడ్ ఛార్జ్ కట్టాల్సి వస్తుంది.
రేపు రేపు వాయిస్ వాయిస్
ఒక నెల మనం ఎనిమిది వేలు రెంట్ కట్టాలంటే ఎంతో బాధపడతాం, అవునా కదా? దయచేసి మీరు ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకుని పోండి. అలాగే చిన్నపిల్లలు మైనర్ పిల్లలు బండి నడపకుండా చూడండి. మైనర్ పిల్లలు బండి నడుపుకుంటూ చనిపోతే ఆ బండి యజమాని వాళ్ళ నాన్నగారా, వాళ్ళ మామగారా, వాళ్ళ బాబాయ, ఎవరు వాళ్ళు ఖచ్చితంగా జైలు పోతారు. కాబట్టి బండి మైనర్ పిల్లలకి ఏంటంటే, అలాగే ఖచ్చితంగా లైసెన్స్ ఉంటేనే బండి నడపండి.
సార్ రేపు రేపు
లైసెన్స్ లేకుండా పొరపాటుగా యాక్సిడెంట్ చనిపోయాడు అనుకో, ఆ అతనికి ఒక్క రూపాయి కూడా ఇన్సూరెన్స్ రాదు. కాబట్టి ఖచ్చితంగా లైసెన్స్ ఒక రోజు లైసెన్స్ పోతారు.
సార్ సార్.
కాబట్టి లైసెన్స్ అప్లై చేసుకోండి. మీరు లైసెన్స్ లేకుండా బండి నడిపితే ఐదు వేల రూపాయలు ఫైన్ పడుతుంది, అవునా? అలాగే ట్రిపుల్ రైడింగ్ పోద్దండి. ఏమయ్యా మీరే పల్లెటూరు నుంచి వస్తుంటారు, ముగ్గురు ముగ్గురు పోతుంటారు, పోద్దండి. ఎప్పుడు కూడా పోయినారనుకోండి కింద పడిపోతే తలకు దెబ్బ తగులుతుంది, ఓకేనా? అలాగే మద్యం తాగి చూసారా, మద్యం తాగి పోయినారనుకో ఏమి కింద పడిపోతే యాక్సిడెంట్ అయితే ఏమి చనిపోతే అవకాశం ఉంటుంది. మద్యం తాగి బండి నడిపోద్దండి. మద్యం తాగిన తర్వాత ఆటోలో పోండి, లేకుంటే బస్సులో పోండి, ఓకేనా? అంతేగాని మీరు మద్యం తాగి బండి నడుపుతూ వేరే బండికి కూడా మనం చూసారు కదా, కర్నూలులో యాక్సిడెంట్ అయింది, తాగి వాడు ఏమి టూ వీలర్ రోడ్డు బండి రోడ్డు మీద వేసినారు, బస్సు కాలిపోయింది, అవునా కదా? తర్వాత రోడ్డు యాక్సిడెంట్ అయితే ఆటో.
రోడ్డు మీద ఉండే వెహికల్ని ప్రొటెక్ట్ చేయండి. ఏమి మనిషి కూడా కాపాడదాన్ని ట్రై చేయండి. ఎవరైనా యాక్సిడెంట్ పడిపోయింటే మనం చూసారు కదా, సూర్యుల దగ్గర లారీ బస్సు యాక్సిడెంట్ అయితే డీసీఎం డ్రైవర్లు అద్దం బోన్ పెట్టేసి పదమూడు మంది ప్రాణాలు కాపాడినాడు. అలాగే మనం కూడా ప్రతి పౌరుడు కూడా పోలీస్ అనుకొని సర్వీస్ చేయండి. ఎక్కువ ఒక సాటి మనిషికి సహాయం చేయండి, ఓకేనా? ఎప్పుడు కూడా మీరు పేరెంట్స్ అమ్మ, లేడీస్ మీరే ఎవరైనా మీ భర్త కానీ, మీ కొడుకు కానీ, మీ మరిది కానీ, ఎవరైనా కానీ ఇంట్లో బయట బయటలో పోతుంటే హెల్మెట్ ఇచ్చి ఫోన్ మర్చిపోతే ఇస్తారు కదా మీరు. అలాగే హెల్మెట్ చూడమ్మా, హెల్మెట్ బరువుందమ్మా, చూడండి, పట్టుకోండి, పట్టుకో. ఏమైనా బరువుందా? ఆ పాప మా చెల్లి ఏమైనా బరువుందా ఏమన్నా? మేడం చూడండి, బరువుందా ఏమన్నా? లేదు కదా. ఏమయ్యా, హెల్మెట్ బరువుందా? చూడు. ఆ? ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోండి. హెల్మెట్ వెయ్యి రూపాయలు పెడితే హెల్మెట్ వస్తుంది, ఓకేనా? అందరూ హెల్మెట్ పెట్టుకుంటారు కదా? ప్రమాణం చేయండి అందరూ. మేము టూ వీలర్ నడిపేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకొని, జిప్పు పెట్టుకొని బండి నడుపుతాము.
టూ వీలర్ నడిపేటప్పుడు ఖచ్చితంగా
హైవే రోడ్లో స్పీడ్గా పోము. జై హింద్, జై హింద్, జై హింద్.